జూన్ 18 మంగళవారము 2024 సంవత్సరము, క్రోధనామ సంవత్సరం, జ్యేష్ఠమాసము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, శుక్లపక్ష ద్వాదశి, విశాఖ నక్షత్రము. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా విజయవాడకు 25 కిలోమీటర్ల దూరంలో, కృష్ణా జిల్లా గుడివాడకు 13 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ గుడివాడ ప్రధాన రహదారి మార్గంలో గల ఉయ్యూరు మండలంలోని కలవపాముల గ్రామంలో ఉన్నాము. 1963వ సంవత్సరంలో శ్రీరాముని మహాక్రతువు స్థూపం నిర్మించారు ఈ గ్రామంలోని మహానుభావులు. తరతరాలుగా ఎంతోమందికి ఆ శ్రీరాముని స్ఫూర్తితో మహనీయులుగా మార్చిన ఈ స్తూపం ఎంతో విలువైన సంపద. ఈ ఆలయంలో అనునిత్యం ధూపదీప నైవేద్యాలతో విశేష పూజలు నిర్వహిస్తుంటారు ఆలయ ప్రధానార్చకులు. మనందరి ఆంధ్రుల అన్న కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఈ ఆలయాన్ని, ఈ స్తూపాన్ని సందర్శించారని స్థానికులు చెబుతున్నారు. ప్రతి మంగళవారం ఇక్కడ హనుమాన్ చాలీసా, శ్రీరాముని తారక మంత్రం, గోవిందనామాలు తదితర భజనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఘనంగా జరుగుతుంటాయి. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మనందరిపై మన శ్రీరాముని దివ్య ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధర్మో రక్షతి రక్షితాః. శ్రీరామ నామస్మరణతో తరిద్దాం, గోమాతను పూజిద్దాం, భూమాతను కాపాడుకుందాం. జై శ్రీరామ్. పచ్చని ప్రకృతి మధ్యలో అందంగా అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది ఈ స్తూపం. ప్రక్కనే శివాలయం కూడా కలదు. ఓం నమః శివాయ. ఈ స్తూపం యొక్క ప్రవేశ ద్వారానికి ఇరువైపులా శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ గరుత్మంతుడు రక్షణగా మరియు వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ప్రధాన ఆకర్షణగా కొలువుదేరి ఉన్నారు. ఇరువైపులా శంఖచక్రాలతో శ్రీ వైష్ణవ నామం విరాజిల్లుతూ ఉంది. ధర్మో రక్షతి రక్షితాః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని ఎల్లవెల్లలా రక్షిస్తుంది. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. నీలమేఘశ్యాముని ఈ దివ్య క్రతువు ఎంత అద్భుతంగా అందంగా నిర్మించారో ఆనాటి మన పెద్దలు పూజనీయులు. మరి వారందరి ఆశయాలను నెరవేరుస్తూ మనం ఈ రోజుకి ఆ శ్రీరాముని స్మరించుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో భావితరాల వారు కూడా ఈ మహాక్రతువును దర్శించి ఇక్కడి విశేషాలను తెలుసుకొని ఆ శ్రీరాముని బాటలో నడుస్తారని మనసా వాచా కర్మణ ఆశిస్తున్నాము. ప్రపంచంలోని అనేక దేశాలు శ్రీరామాయణాన్ని చదివి తరిస్తున్నాయి.
భగవతి అష్టాదశాధ్యాయిని అంబా దధామి భగవతీ తే భవద్వేషిణి భగవతీ తే భవద్వేషిణి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద.
హరే రామ హరే రామ రామ రామ. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో. శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. అష్టోత్తర శతావృత్తి క్రియామానేషు సర్వతః. ఈ కలవపాముల గ్రామం ఒకప్పుడు గన్నవరం తాలూకాలో ఉండేది అని ఈ స్తూపం తెలియజేస్తుంది. శ్రీమతే సర్వలోకానామత్యం తక్షే మపోతవే. మంచి పరిపాలన అందించే పాలకులను, ధర్మ మార్గాన నడిచే ప్రజలను, గోవులను, బ్రాహ్మణులను నిత్యం ఎవరైతే గౌరవిస్తూ ఉంటారో వారికి ఈ లోకంలో సుఖ సంతోషాలకు లోటుండదు అని ఈ స్తూపంలోని కొన్ని శ్లోకాలు మనకి తెలియజేస్తున్నవి. ఈ స్తూపంలో మనకు రాముడికి సంబంధించి రామాయణంలోని బాలకాండము మరియు రావణుడికి సంబంధించిన అనేక విషయాలు మనకి తెలుస్తున్నాయి. వీలు కుదిరినప్పుడు మీరు ఒకసారి పరిశీలించి చూడండి. దేవతలు, యక్షులు, కిన్నులు, కింపురుషుల గురించి, సప్తమహర్షుల గురించి, ఆ రోజుల్లో వారి శాసనాల గురించి తెలియజేస్తూ ఉన్నది ఈ ఫలకము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ధర్మరక్షణ, వేద విద్య, ప్రకృతి, ప్రియదర్శనం, కాలం సద్వినియోగం, జగదాభిరాముడైన శ్రీరాముని విశేష లక్షణాలను తెలియజేస్తూ ఉంది ఈ పట్టిక. శ్రీ సీతారామచంద్రస్వామికి జై. హరి ఓం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. మానసిక బుద్ధితో, మాటతో, ప్రవర్తనతో శత్రు నివారణ చేసుకోవచ్చని తెలుస్తుంది. జగదభిరాముడు శ్రీరాముడే, రవికుల సోముడు రఘురాముడే. తమసోమ జ్యోతిర్గమయ అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. ప్రపంచంలోని చీకట్లను పారద్రోలి వెలుగునిచ్చేది దీపం మాత్రమే. అలాగే మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి మనలను విజ్ఞానం వైపు నడిపించే సద్గురువులను సదా గౌరవించుకుంటూ శ్రీరామరాజ్యాన్ని నెలకొల్పుదాం. జై శ్రీరామ్.
జగదభిరాముడు శ్రీముడే, రఘుకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే, రాముడే.
కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
కోదండరామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఏమి రుచిరా, ఎంతో రుచిరా. నవరస పరమానరవనీతముల కల్ల అధికమౌ శ్రీరామ శ్రీరామ.
మరిన్ని వివరాలు మరొక ఎపిసోడ్లో చూద్దాము.
కుమతి నివార సుమతికి సంగి కాంచన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా సూక్ష్మ రూప
శ్రీపతి కంఠలకార సనకాది బ్రహ్మాది మునీశ నారద.
వై సనకాది బ్రహ్మాది మునీశ సహస్రయోజన పరభాను లీల్యోతాహి మధుఫలభాను ప్రభు ముద్రిక మేమాయి జలాపై లోకే అంకిత కాపై భూత పిశాచ నికటై ఆవై మహా సంకట సే హనుమాన చలావై మన క్రమ వచన జన జోలావై సబ పర తుమరో భజన రామ్ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతక సంకట హటై మిటై సబ పీరా जो सुमिरै हनुमत बलबीरा। జై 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 హనుమాన్ గోసాయి కృపా होय सिद्धि साखी गौरी अंजनी पुत्र पवन नामा महावीर विक्रम बजरंगी प्रभु चरित्र सुनिवे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म श्री रघुवीरा हरषुर लाए रघुपति कीन्ही बहुत बड़ाई कहाँ पर లంకేశ్వర భయ सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मधुफल भानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काजा जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुलारे सब जपत निరంతర హనుమత వీరా। సంత జీవన ఫల పావై చారో యుగ పరతాప जाई जहाँ जन्म हरि भक्त कहाई। जागर जय कपि लोक उजागर रामदूत अतुलित बलधाम अंजनी पुत्र पवन सुत नाమ महाबली తేజ ప్రతాప మహజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కార్య కరివే కో ఆతుర ప్రభు భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘుపాల జయాతే కవి కోవిద కై సకై కహై తుమ భీషణమానా లంకేశ్వర వై సజ్జ సంకటే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే ఆశా సదారి చేరా కీజై నాథా హృదయ మహదేరా. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ జయ శంకర సువన కేసరిన తేజ ప్రతాప మహజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కార్య కరివేకో ఆతుర ప్రభు చరి సునివేకో రసియా రామ లఖన సీతామన బస్ సూక్ష్మ రూప ధరి శ్రీ దిఖావా వికట రూప రామ మిలాయ రాజపద తుమారో మంత్ర విభీషణ మానా లంకేశ్వర వై సబ జానా యుగ సహస్ర యోజన सब सुख तुम्हारी शरणा कोइला वै तासु अमित जीवन फल पावै चारो युग दिखेगा असवर दिन्हा जानकी माता रयो संकट हटै मिटै सब पीरा जो सुमरि जय जय हनुमान गोसाई कृपा सुख होई जो रामदूत अतुलित बलधामा अंजनी पवन सुत नामा महावीर केश हाथ वज्रमौ ध्वजा विराजे राम काज करिबे को हरि शरण आपन तेज तुमरो आपै तीनों लोक चारों युग प्रताप तुम्हारा।
के दाता तुम्हारो भजना राम को पावै जन्म
आपन तेज
సాధు సంత కే తుమ రఖవారే అసుర జయ హనుమాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ.
నీకు వచ్చు అక్క పాడు.
నాశాయ నమః, భీమసుకృతాయ నమః, సర్వక మనోజ్వాయ నమః, పారిజాతసుతాయ నమః, సర్వంత స్వరూపిణే నమః, సర్వంతరికాయ నమః, కపిచాయ మహాకాయ నమః, సర్వరోగకాయ నమః, ప్రభువైన బలసిద్ధికారాయ నమః, కప్శాన్ కుమార్ బ్రహ్మచారిణ్య నమః, రత్నకొండ గంత రత్నవంత మండలాయ విశేష సుఖాంతతాయ నమః, నకారాయ నమః, సర్వం జపకం దశవాభ్యాయ నమః, లోకపూజాయ నమః, జాంతి దాసీభూత సమస్తవంతాం లోకైక దీపాంకరాం శ్రీమన్మందకటాక్ష గంగాధరాం తాం దుర్గం ప్రియాం
నువ్వు చెప్పు. చదువుకున్న అమ్మాయి నువ్వు కూడా అక్క ఇదే రాదే తినేది మాది.
శ్రీరంగరామేశ్వరం దాసీభూత సమస్తవంతాం లోకైక
పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద దశముఖ మర్దన గోవింద గోవింద కమలదళాక్ష గోవింద గోవింద కళ్యాణ గోవింద
అంతంత రెక్కలు ఉంటాయి.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రత్నగిరి గోవింద నిఖిల లోకేశ గోవింద గోకుల నందన గోవింద గోవింద గోకుల గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మనాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీచంద్ర సాక్షాత్ సాక్షాత్ శ్రీవత్సం విష్ణుచిత్త తనూజాయ గోదాయ నిత్య మంగళం. శ్రీరామ జై రమారమణ గోవింద హరి గోవింద, ఆంజనేయ వరద గోవింద హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. గోవింద.
నమ పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ అంతర్భూతేశ్వర బ్రహ్మస్వ దివ్య పాపాహం పాపాత్మల్ద అందాసన్నాస్తి రక్ష రక్ష హనుమతే ఆత్మ నమస్కారం సమర్పయామి. ఛత్రమాచాదయామి, చామరం నీజామి, గీతం దర్శామి, కుర్చుం దర్శామి, అందోళకరామి, అశ్వనరమి.
అందోళకారమి సమస్త రాజవిచార భక్తులు సమర్పయామి. మంత్రహీనం క్రియ అస్త యజమానస్య మీ గోత్రం పేరు అనుకోండమ్మా. సహ కుటుంబానాం శాబ్రంచ క్షేమ ధైర్య విజయ ఆయురాద్రస్తు యతత్వలం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
చాలు, ఒకసారి అడిగారు.
ఇది ఒకటి తీసుకోవాలండి.
అయ్యయ్యో.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. భక్త బాధలు మనవి. మన కలవపాముల గ్రామంలో రామకోట స్తూపం కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించబడినది. దీనికి పెద్ద జయస్వామి గారు స్థాపితం చేసినారు. ఇప్పుడు మన త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ సేవలు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి మన సీతానగరం వెంకటాచార్యులు గారు, పురాణ వెంకటాచార్యులు గారు ద్వారా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ మన రాముల వారు మీరు అనుకున్న కోరికలు నెరవేరుస్తారు. కృష్ణా జిల్లా గుడివాడ విజయవాడ మధ్యలో కలవపాముల గ్రామం ఉంది. దాని అక్కడ రామకోట స్తూపం ఏర్పాటు చేశారు. అక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయంత్రం మంగళవారం సాయంత్రం పూట హనుమాన్ చాలీసా జరుగుతుంది. కావున భక్తులు యావన మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నా పేరు డి సత్యనారాయణాచార్యులు. ఇక్కడ నేను పూజారి కింద పనిచేస్తున్నాను. ఇక్కడ దీనికి సంబంధించిన మన వృద్ధాశ్రమం అని 1 కిలోమీటర్ దూరంలో కలవపాముల కాటూరు మధ్యలో వృద్ధాశ్రమం ఉంది. అక్కడ కూడా రామాలయం ఉంది. దాంట్లో కూడా నేను పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు యావన్ మంది విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.